అదే ఇప్పుడే వచ్చి వెళ్ళారు సార్, ఇప్పుడే వెళ్ళారు. ఫోన్ చేస్తారు.
ఓకే, చూడండి ఒకసారి పట్టుకో.
రామ్మా, అమ్మా
ఓకే.
కదా. జై దుర్గా భవాని వెల్డింగ్ వర్కర్స్ యూనియన్ కార్మిక సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మన బలగ సాయి అని 24 సంవత్సరాలు కార్మిక సోదరుడు ఇటీవలే దురదృష్టవశాత్తు ఏటికి స్నానం కనెళ్ళి కాలు జారి పడ్డంతో అకాల మరణం చెందాడు. 3-4 రోజులుగా గాలింపు చర్యలు చేపట్టాం మా కార్మిక సోదరుల కోసం మేమందరం కలిసి. అలాగే ఆ కుటుంబానికి సాయి, ముఖ్యంగా సాయే వాళ్ళ కుటుంబాన్ని పోషించాలి. అలాంటిది ఆ కుటుంబం చాలా ఇబ్బందులు పడుతుంది. మా కార్మికులు సోదరులందరూ సహకారంతో మేము కొంత ధనాన్ని ఆ కుటుంబానికి మా తోటి కార్మికుడికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మీరందరూ కూడా ఇంకా కార్మిక సోదరులందరూ కూడా ఇలాంటివి ఏమైనా జరిగేటప్పుడు మన యూనియన్ గ్రూప్లో ఏదైనా మెసేజ్ పెట్టేటప్పుడు అందరూ కూడా స్పందించి ముందుకు రావాలి. మీ తాలూకా విలువైన సమయాన్ని కేటాయించి యూనియన్ కోసం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మున్ముందు చేయాలి. ప్రతి ఒక్క కార్మికుడికి కూడా ఏ కష్టం కలగకుండా మన యూనియన్ బాధ్యత తీసుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా యూనియన్కి సహకరించి ఇలాంటి కుటుంబాలకు ఎన్నో గతంలో కూడా అప్పారావు గారు ప్రెసిడెంట్ గారు ఉన్నప్పుడు, ప్రసాద్ గారు ప్రెసిడెంట్ గారు ఉన్నప్పుడు ఆ టైంలో కూడా, ఆ టైం నుంచి ఈ టైం వరకు కూడా ఏ కార్మికుడికి కష్టం వచ్చినా సరే ఖచ్చితంగా మన యూనియన్ కార్మిక సోదరులు అందరూ సహాయ సహకారాలతో వారికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సిఐటి నుంచి మన టి తేజస్వరరావు గారు, ప్రకాష్ గారు కూడా పాల్గొన్నారు. మా కార్మికుల కోసం చాలా రోజుల తర్వాత మా సిఐటి మాకు కొంత ఎంతో బలాన్ని ఇచ్చింది. ఇక నుంచి ఏ కార్యక్రమాన్ని కూడా మీకు ఆహ్వానిస్తాం. ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలకి మీరు కూడా హాజరవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓ టర్నింగ్ ఇప్పుడే రా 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 రా.
పట్టుకో.
2 నిమిషాలు ఆగండి.
ఓకే.